Hello everyone, welcome to Kathala Savvadi. ఈ వీడియోలో నేను ఒక అందమైన ముగ్గు వేస్తూ మీకు ఒక ఆసక్తికరమైన కథను షేర్ చేస్తున్నాను. ప్రేరణ సిద్ధార్థ్ గణేష్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇద్దరు కానిస్టేబుల్స్ ప్రేరణ సిద్ధార్థ్ దగ్గరకు వచ్చి చిన్న ఎంక్వైరీ అని చెప్పి మినిస్టర్ జయరామ్ ఇంటికి ప్రేరణ సిద్ధార్థులను తీసుకెళ్తూ ఉంటారు. జయరామ్ మనుషులు కుమార్ను కూడా జయరామ్ దగ్గరకు తీసుకుని వస్తారు. కుమార్ భయపడిపోతూ నన్నెందుకు సార్ తీసుకొచ్చారు అని అడుగుతాడు. జయరామ్ నేను ఒకసారి మంకీ క్యాప్ పెట్టుకుని కనపడమన్నాను కదా అంటాడు. కుమార్ నాకు మంకీ క్యాప్ లేదు సార్ అంటాడు. జయరామ్ మంకీ క్యాప్ లేదు కానీ నా కూతురుతో మాట్లాడడానికి నోరుంది, నా కూతురుతో నీకేంటిరా మాటలు, ఏం మాట్లాడుతున్నావు, నా కూతురు కేఫ్కి ఎందుకు వచ్చింది, ఎవరి కోసం వచ్చింది అని అడుగుతూ ఉంటాడు. కుమార్ భయపడుతూ నాకు తెలియదు సార్ అంటాడు. జయరామ్ కుమార్ కాలర్ పట్టుకుని తెలియకుండానే అంత దగ్గరగా మాట్లాడతావా అంటూ చెప్పు ఏం మాట్లాడావు అని అడుగుతూ ఉంటాడు. కుమార్ మీ అమ్మాయి ప్రేరణ కోసం వచ్చింది సార్, కానీ ప్రేరణ ఆ టైంలో లేదు, ప్రేరణ గారు వచ్చేదాకా నాతో మాట్లాడారు సార్ అంతే అంటాడు. జయరామ్ నువ్వు ఏం చెప్పినా నమ్మేస్తాననుకున్నావా అంటాడు. కుమార్ నాకేం తెలియదు సార్, నిజం సార్ అంటాడు. జయరామ్ ఈరోజు అన్ని నిజాలు బయటకు తీసుకొస్తాను, ఒక్కొక్కరి నాటకం బయటపడుతుంది అంటాడు. అప్పుడే కానిస్టేబుల్స్ ప్రేరణ సిద్ధార్థులను జయరామ్ ఇంటికి తీసుకొస్తారు. జయరామ్ కుమార్ కాలర్ పట్టుకుని తిడుతూ ఉండడం చూసి సిద్ధార్థ్ ప్రేరణ షాక్ అవుతారు. కుమార్ కేఫ్లో మీ అమ్మాయితో మాట్లాడడం తప్పే సార్, ఇంకెప్పుడు మాట్లాడను అంటాడు. నన్ను వదిలేయండి సార్, నేను మీ అమ్మాయి గారితో మాట్లాడుతూ ఉంటే మీ వాళ్ళు చూసినట్లున్నారు, అంతకుమించి నాకేం తెలియదు సార్ అంటాడు. ప్రేరణ ఒక్క నిమిషం సార్ అంటుంది. ఇందులో అతని తప్పేం లేదు సార్ అంటూ నిజానికి మీకు తెలియాల్సిన విషయం ఇంకొకటి ఉంది సార్ అంటుంది. కుమార్ ప్రేరణ మాటలు విని షాక్ అవుతాడు. సిద్ధార్థ్ ప్రేరణ ప్లీజ్ ఇప్పుడు నీ సిద్ధాంతాన్ని పక్కన పెట్టు, కాదని నువ్వు నిజం చెప్తే కుమార్ గాడు చచ్చిపోతాడు అంటాడు. ప్రేరణ మినిస్టర్కి నిజం తెలియడానికి ఇదే సరైన సమయం అంటుంది. సిద్ధార్థ్ నీకు దండం పెడతాను ప్రేరణ, కాస్త కామ్గా ఉండు అంటాడు. జయరామ్తో మమ్మల్ని ఎందుకు సార్ రప్పించారు, పోలీసు వాళ్ళు ఏం చెప్పకుండా తీసుకొచ్చేశారు అంటాడు. జయరామ్ మీరు కూడా నాకేం చెప్పకుండా మీ కేఫ్ నుండి నన్ను పంపించలేదా, ఇది అలాగే అంటాడు. కుమార్ని చూపెట్టి వీడు కేఫ్లో మా అమ్మాయితో మాట్లాడుతున్నాడు, ఏంటి అవసరం అని అడుగుతాడు. సిద్ధార్థ్ అంటే మీ అమ్మాయి ప్రేరణ ఫ్రెండ్ కదా సార్, ప్రేరణ కోసం వచ్చి ఉంటుంది, అక్కడ టైంకి కుమార్ ఉన్నాడు కదా అంటాడు. జయరాం ప్రేరణతో ఇందాక నాకు ఏదో తెలియాల్సిన విషయం ఉందన్నావు అని అడుగుతాడు. ప్రేరణ చెప్పబోతూ ఉంటే సిద్ధార్థ్ చెప్పాను కదా సార్, అదే ఇది, ఇదే అది అంటూ కదా ప్రేరణ అంటాడు. జయరామ్ మా అమ్మాయి వెంటపడుతున్న వాడెవరో కనుక్కోమన్నాను కదా, మరి ఆ విషయం ఏం చేశారు అని అడుగుతాడు. సిద్ధార్థ్ సార్ మేము అదే పనిలో ఉన్నాము అంటాడు. నిజం చెప్పాలంటే ఈరోజు శైలుని కేఫ్కి రమ్మనింది కూడా అందుకే, శైలుని అడిగినా నిజం చెప్తుంది కదా అంటాడు. జయరామ్ కన్ఫ్యూజ్ చేయడంలో మాస్టర్లా ఉన్నావయ్యా, అయినా నువ్వు కాదు ఈ అమ్మాయి చెప్పాలి అంటూ నీకేమైనా వాడి గురించి తెలుసా అని ప్రేరణను అడుగుతాడు. ప్రేరణ చెప్పబోతూ ఉంటే సిద్ధార్థ్ శైలుకి మెసేజ్ చేస్తాడు. జయరామ్ ప్రేరణ చెప్పమని అడుగుతూ ఉంటే శైలు వస్తుంది. సిద్ధన్నయ్య మీరంతా ఏంటిక్కడ అని అడుగుతుంది. సిద్ధార్థ్ మీ నాన్నగారే పిలిపించారు అంటాడు. శైలు దేనికి పిలిపించారు డాడీ అని అడుగుతుంది. నా మీద ఏమైనా అనుమానమా అంటూ ఉంటే జయరామ్ నా మీద కోపగించుకోకమ్మా, ఇలా అంటావని అనుకున్నాను, వీళ్ళను బ్రేక్ఫాస్ట్కి పిలిపించాను అంటాడు. ఏమయ్యా సిద్ధు అంతే కదా అంటూ కుమార్తో నువ్వు చెప్పరా అంటాడు. కుమార్ అంతే సార్ అని చెప్పి బ్రేక్ఫాస్ట్కే అంటాడు. సార్ ఇంతకీ బ్రేక్ఫాస్ట్ ఏంటి అని అడుగుతాడు. శైలు సిద్ధన్నయ్య ప్రేరణ రండి బ్రేక్ఫాస్ట్ చేద్దామని పిలిచి కుమార్ని చూసి అతనెవరు, అతన్ని కూడా రమ్మనండి అంటుంది. జయరామ్ ఇతను నేనే తీసుకొస్తానులేమ్మా అంటాడు. కుమార్ భయపడుతూ ఉంటే జయరామ్ కుమార్ని ఇంట్లోకి తీసుకెళ్తూ ఉంటాడు. ఇక మంజు సాహితి గుడి నుంచి ఇంటికి వస్తారు. తాము గణేష్ని చూసిన విషయం విజయానంద్కి చెప్తూ ఉంటారు. మంజు విజయానంద్తో ఈ రోజుల్లో ఆ ఏజ్ వాళ్ళు గుడికొస్తారా, ఉదయం 5 గంటలకే పూజ చేస్తారా, ఆ అబ్బాయి వినయం విధేయత పెద్దల పట్ల గౌరవం చాలా బాగుంది అంటూ వాళ్ళ అమ్మ మాటకు ఎంత విలువ ఇస్తాడో, వాళ్ళమ్మ చాలా పద్ధతిగా పెంచింది అంటూ చూస్తే ముచ్చటేసింది అంటుంది. మన సాహితీ వాళ్ళ ఇంటికి వెళ్ళినందుకు మీరు టెన్షన్ పడ్డారు కానీ ఆ భయమేమీ అక్కర్లేదు అంటుంది. ఆడవాళ్ళన్నా పెద్దవాళ్ళన్నా ఎంత గౌరవమో తెలుసా అంటుంది. విజయానంద్ వాడి తీరుకి వీళ్ళు చెప్పిన దానికి అసలు సింక్ అవ్వట్లేదు అనుకుంటూ అతను గుడికొచ్చి పూజ చేసే టైప్ కాదే అంటాడు. సాహితీ అదేం లేదు డాడీ, అమ్మ చూసింది కదా, అతనికి భక్తి ఎక్కువ, గుడికొచ్చి దేవుడికి దండం పెట్టుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుందంట, ప్రతి శనివారం వస్తాడంట డాడీ, ఈరోజు అయితే మమ్మీ కాళ్ళకు దండం పెట్టి బ్లెస్సింగ్స్ కూడా తీసుకున్నాడు, he is really nice guy అంటూ కదమ్మా అంటుంది. మంజు అవును అంటుంది. సాహితీ లోపలికి వెళ్ళిపోతుంది. మంజు బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తాను అంటూ మంజు కూడా లోపలికి వెళ్ళిపోతుంది. విశ్వాస్ విజయానంద్తో ఏం జరుగుతుంది సార్ అంటాడు. విజయానంద్ అదే ఆలోచిస్తున్నాను విశ్వాసం అంటాడు. విశ్వాస్ నిన్న అమ్మాయి గారు వాళ్ళ ఇంటికి వెళ్ళింది అంటే అనుకోకుండా వెళ్ళింది అనుకోవచ్చు. గుడికి వెళ్ళడం, వాడు కలవడం, ఇక వీళ్ళు పోగొట్టడం, వాడు భక్తితో వచ్చాడా, అమ్మాయి కోసం వచ్చాడా, అనుకోకుండా వచ్చాడా, అమ్మాయిని కావాలని గుడికి రప్పించాడా, అంతా కన్ఫ్యూజన్గా ఉంది సార్, అనుమానంగా కూడా ఉంది అంటాడు. విజయానంద్ అదేరా నాకు డౌట్ కొడుతుంది, ఇది మాత్రం కో ఇన్సిడెంట్ కాదు, వాడు కావాలనే వచ్చాడని క్లియర్గా అర్థమవుతుంది, ఇక లాభం లేదు, వాడికి నేనేంటో చూపిస్తా అని చెప్పి గణ అని అరుస్తూ వెళ్ళిపోతాడు విజయానంద్. విశ్వాస్ నిజంగా చూపించేలాగే ఉన్నాడు అని అనుకుంటాడు. ఇక కాఫీ షాప్ దగ్గర కుమార్, శైలు, ప్రేరణ, సిద్ధార్థ్ మాట్లాడుతూ ఉంటారు.
కుమార్ శైలు ఇంట్లోకి వెళ్ళినందుకు కుమార్ని ప్రేరణ సిద్ధార్థ్ తిడుతూ ఉంటారు. కుమార్ ఈవిడ గారేమో నన్ను చూడాలంటుంది, డైరెక్ట్గా కేఫ్కి వచ్చేస్తుంది, దీని బాబుకేమో డౌట్ వస్తుంది అని అంటూ ఉంటే ప్రేరణ కుమార్ మాటలు జాగ్రత్త, అతను శైలు వాళ్ళ నాన్న అంటుంది. కుమార్ వాళ్ళ నాన్నే నా మీద డౌట్ పడుతున్నాడో కన్ఫర్మ్ చేసుకున్నాడో అర్థం కావట్లేదు, కానీ నన్ను మాత్రం ఎత్తుకెళ్ళిపోతాడు, అది వదిలేసి నన్ను ప్రశ్నిస్తున్నారేంటి మీరు అని అడుగుతాడు. పోయి పోయి పులినోట్లో తలపెడతారా ఎవరైనా, వాళ్లే నన్ను తీసుకెళ్ళిపోయారు, ఎలా చెప్తే అర్థమవుతుంది మీకు అని అడుగుతాడు. సిద్ధార్థ్ మేము రావడం కాస్త ఆలస్యమైతే ఏం జరిగేదో తెలుసా అని అడుగుతాడు. కుమార్ మీరు రాకముందు నా భయాన్ని చూసైనా ఆగాడు, మీరు వచ్చాక ఈవిడ గారి సిద్ధాంతం అంటూ ఎక్కడ నిజం చెప్పేస్తుందో ఎక్కడ రాద్ధాంతం అవుతుందో అని హడలు చచ్చాన్రా అంటాడు. ప్రేరణ ఇది మరీ బాగుంది అంటూ నువ్వు వాళ్ళకి దొరికిపోయి నన్ను నిజం చెప్పొద్దంటున్నావేంటి అని అడుగుతుంది. కుమార్ ఇంత జరిగాక కూడా ఎలా మాట్లాడుతుందో చూసావా నీ ఫ్రెండు అంటాడు. ఒకవేళ ఈవిడ అక్కడ నోరు జారుంటే నా పరిస్థితి ఏంటో ఊహించావా అని అడుగుతాడు. శైలు సిద్ధార్థ్తో అన్నయ్య ఇక ఊహించుకోవడాలు భ్రమపడ్డాలు భయపడ్డాలు వద్దు అంటూ ఉంటే కుమార్ స్ట్రైట్గా నా ప్రాణం తీసేయడమే అంటాడు. శైలు నోరు మొయ్యి అంటూ సిద్ధన్నయ్య వాడు అలాగే వాగుతాడు, ఇక ఆలస్యం చేయడం అనవసరం, దానివల్ల లాభం కూడా లేదు, అందుకే మేము పెళ్లి చేసుకుంటాం అంటుంది. ప్రేరణ అంటే మీ నాన్నగారికి తెలియకుండానా శైలు అని అడుగుతుంది. శైలు అంతే కదా ప్రేరణ, మరో మార్గం లేదు కదా అంటుంది. కుమార్ ఏం మాట్లాడుతున్నావు శైలు అంటాడు. సిద్ధార్థ్ నువ్వేం టెన్షన్ పడుకురా, నాకు కూడా శైలు చెప్పిందే కరెక్ట్ అనిపిస్తుంది అంటాడు. ఏం చేసినా శైలు వాళ్ళ నాన్న పెళ్లికి ఒప్పుకుంటాడని నాకు అనిపించట్లేదు, అందుకే ఏ గుడిలోనో పెళ్లి చేసుకోవడం మంచిది అంటాడు. ప్రేరణ సిద్ధార్థ్ని కోప్పడుతుంది. వాళ్ళింట్లో శైలు వాళ్ళ అమ్మా నాన్నను వీళ్ళు ఒప్పించాలి అంటుంది. సిద్ధార్థ్ ఆ అవకాశం ఉంటే ఒప్పించరా, ఆ మినిస్టర్ అలాంటి ప్రపోజల్ వినే స్థితిలో ఉన్నాడా అని అడుగుతాడు. ప్రేరణ అలా అని వాళ్ళ నాన్నకు తెలియకుండా వీళ్ళ పెళ్లి చేస్తే శైలు తల్లిదండ్రులు తలెత్తుకుని తిరగలరా, వాళ్ళకిష్టం లేని పెళ్లి చేసి శైలుని శాశ్వతంగా వాళ్ళింటికి వాళ్ళ ప్రేమకు దూరం చేయాలా అని అడుగుతుంది. సిద్ధార్థ్ వీళ్ళ పరిస్థితి ఆలోచించావా అని అడుగుతాడు. ప్రేరణ వాళ్ళ ఇంట్లో వాళ్ళ గురించి వాళ్ళ పరువు మర్యాదల గురించి నువ్వు పట్టించుకుంటున్నావా అని అడుగుతుంది. సిద్ధార్థ్ కుమార్ శైలుది 4 ఏళ్ల ప్రేమ అంటాడు. ప్రేరణ కానీ శైలు వాళ్ళ నాన్నది 20 ఏళ్ల ప్రేమ సిద్ధు అంటుంది. సిద్ధార్థ్ 20 ఏళ్ళు పెంచినా సరే కూతురి ఇష్టానికి వాళ్ళ నాన్న విలువ ఇవ్వగలడా అని అడుగుతాడు. ప్రేరణ మంచి చెడు జరగబోయే పరిస్థితులను గాలికి వదిలేసి వీళ్ళ పెళ్లి చేస్తే ఆడపిల్ల తల్లిదండ్రులు బ్రతకగలరా అని అడుగుతుంది.
సిద్ధార్థ్, వాళ్ళు మేజర్లు ప్రేరణ, నీకు అర్థం కాదా అంటాడు. ప్రేరణ, వాళ్ళు మైనర్లైతే చెంప చెల్లుమనిపించేదాన్ని సిద్ధు, మేజర్లు కాబట్టే కన్నవాళ్లను కన్విన్స్ చేసి వాళ్ళ సమక్షంలో పెళ్లి చేసుకోమంటున్నాను, అందరం కలిసి ఒప్పిద్దామంటున్నాను అంటుంది. సిద్ధార్థ్, ఈ విషయం తెలియగానే ముందు వీడిని చంపేస్తారు అంటాడు. అసలు వాడి ప్రాణాలకు సెక్యూరిటీ ఏముంటుంది అని అడుగుతాడు. ప్రేరణ, అవసరమైతే పోలీస్ ప్రొటెక్షన్ తీసుకుందాము, వీళ్ళు మేజర్లు కాబట్టి ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు అంటుంది. కుమార్, ఎవరమ్మా హెల్ప్ చేసేది, వీళ్ళ నాన్న మినిస్టర్ అన్న సంగతి మర్చిపోయినట్టున్నావు అంటాడు. ప్రేరణ, ముందు ప్రయత్నమైతే చేయాలి కదా అంటుంది. శైలు, అది కాదు ప్రేరణ అంటూ ఉంటే సిద్ధార్థ్ శైలుతో, శైలు తన మాటలేమీ పట్టించుకోకు, తనెప్పుడు ఇలాగే మూర్ఖంగా మాట్లాడుతుంది అంటాడు. ప్రేరణతో, వాళ్ళు ప్రేమ కోసం బ్రతుకుతాము, ప్రేమ కోసం చస్తాము, కలిసే నడుస్తాము అని వాళ్ళు ఏడుస్తూ ఉంటే నీ సిద్ధాంతాలతో పాత చింతకాయ పచ్చడి భావాలతో నువ్వు ప్రాణం తీస్తున్నావు అంటాడు. కుమార్తో, రే కుమార్, ఏది ఏమైనా మీరు ధైర్యంగా ఉండండి, ఎవరు అవునన్నా కాదన్నా మీ పెళ్ళి నేను చేస్తాను అంటాడు. ప్రేరణ కుమార్ శైలులతో, ఇది అస్సలు కరెక్ట్ కాదు అంటుంది. బంధాలు బంధుత్వాలని మరచి పెంచిన ప్రేమను కాదని ఆవేశంలో ఇలాంటి డెసిషన్ తీసుకోవడం కరెక్ట్ కాదు అంటుంది. సిద్ధార్థ్, మంచి చెడుకి ఇది సమయం కాదు, పెళ్లి జరిగితే అంతా మంచే జరుగుతుంది, బంధాలు అవే కలుస్తాయి అంటాడు. ప్రేరణ, బంధాల గురించి ముందు నీకు తెలిస్తే కదా నువ్వు ఎవరికైనా మంచి చేయడానికి అంటుంది. నువ్వు గాలివాటం మనిషివి, గాలి ఎటు వీస్తే అటు వెళ్ళిపోతావు, ఆ క్షణం ఏమనిపిస్తే అది చేస్తావు, కానీ నాకు ఇలాంటి వాల్యూస్ లేని పనులు నచ్చవు, నేను ఒప్పుకోను అంటూ కోపంగా కిచెన్ లోపలికి వెళ్ళిపోతుంది ప్రేరణ. సిద్ధార్థ్ ప్రేరణ కోపంగా ఉండడం చూసి ప్రేరణను కూల్ చేసేందుకు కిచెన్లోకి వస్తాడు. ప్రేరణ, నేను చెప్పేది కాస్త విను అంటాడు. ప్రేరణ కాఫీ పౌడర్ చూస్తూ, ఏం పౌడరో ఏమో పైకి చాలా బాగా కనపడుతుంది, కానీ పాలల్లో వేసినా నీళ్ళల్లో వేసినా రంగు రుచి ఏమీ ఉండదు అంటుంది. శైలు కుమార్ ప్రేరణ సిద్ధార్థులను చూస్తూ ఉంటారు. సిద్ధార్థ్, ప్రేరణ ప్లీజ్ చెప్పేది విను అంటాడు. ప్రేరణ, అసలు ఈ కాఫీ పొడికి పాలకు నీళ్లకు తేడా తెలిస్తేనే కదా అంటుంది. సిద్ధార్థ్, అప్పుడున్న సిచ్యుయేషన్లో వాళ్లకు పెళ్లి తప్ప వేరే దారి కనిపించలేదు, కానీ నువ్వలా మొండిగా మాట్లాడేసరికి అని అంటూ ఉంటే ప్రేరణ పాల ప్యాకెట్ కట్ చేస్తూ ఉంటుంది. సిద్ధార్థ్, నేను కట్ చేయనా అంటాడు. ప్రేరణ, దేన్నైనా కట్ చేయడం తేలికే, అతికించడమే కష్టం అంటూ పాల ప్యాకెట్ని విసిరేస్తుంది. కప్పు పక్కకు దొల్లుతుంది. ప్రేరణ కప్పు తీసుకుని, నువ్వేంటి ఓ ఎగిరెగిరి పడిపోతున్నావు అంటుంది. సిద్ధార్థ్ ఆ కప్పు తీసుకుని, ఇదిగో కప్పు, ఇలా రిక్వెస్ట్ చేస్తూ ఉంటే చెట్టుకి కూర్చోవడం తప్పు అంటాడు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.